హాయ్ అండి, welcome back to Saroja's Home Foods. ఈరోజు నేను పన్నీర్తో ఈజీగా తక్కువ టైంలో అయిపోయే paneer burji చేయబోతున్నానండి.
ఈ కర్రీ అన్నంలోకైనా, చపాతీలోకైనా, పరాటాలోకైనా, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో చూద్దాం. కళాయి తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ బటర్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత 1.5 టీ స్పూను శనగపిండి వేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, కర్రీ అంతా టేస్ట్ మారిపోతుంది. అందుకనే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిలోకి 3 చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి 1 టీ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకోండి, దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. చూడండి ఇట్లా. తర్వాత ఇది బాయిల్ అవనివ్వాలి. ఒకసారి బాయిల్ అయిన తర్వాత మనము ఇక్కడ నేను 200 గ్రాములు paneer తీసుకున్నానండి. దాన్ని మెత్తగా నలిపేసేయండి, చేత్తో అయినా లేకపోతే గ్రేట్ చేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకొని దీంట్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని 5 నిమిషాలు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత ఇలా తయారైపోతుంది. పైన కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా paneer burji రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.